కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలోన ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత అవ్వ నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
ఈ ఉదయ్ మిమ్మల్ని చాలా చాలా బెనిఫిషియల్ ఉంటుంది మీ అందరికీ. సో ఈ ఉదయ్ మాత్రం పేరు గుర్తుపెట్టుకోండి. ఈ ఉదయ్లో మా సైడ్ నుంచి, అంటే మా ఫ్యామిలీ సైడ్ నుంచి every year 2 crores, 2 crores as a seed fund, 2 crores every year మా సైడ్ నుంచి, లేకపోతే మా నెట్వర్క్ సైడ్ నుంచి every year 2 crores initial deposit. First 100 డేస్లోనే ఫస్ట్ 2 క్రోర్స్ చేస్తాం. ఈ ఉదయ్లో ఫోకస్ ఏంటంటే first education, health care, agriculture, infrastructure and job creation. బహుశా ఈ ఫస్ట్ ఫోర్ మీకు పెద్ద ఇంట్రెస్టింగ్ ఉండకపోవచ్చు. The last one అంటే జాబ్ క్రియేషన్. జాబ్ క్రియేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 15,000 మంది మన కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఆల్మోస్ట్ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో ఉంటున్నారు. వాళ్ళకి నిజంగా ఇక్కడ ఆపర్చునిటీస్ లేక బయటకు వెళ్ళాల్సి వస్తుంది. సో నాది విక్రమ్ అన్నది కూడా, ఎందుకంటే మేము ఇద్దరం ఈ కూర్చొని డిస్కస్ చేసాం. ఆత్మకూరుకి ఉదయగిరికి కలిసి అట్లీస్ట్ ఒక్క పెద్ద మెగా ఫ్యాక్టరీ తీసుకుని రావాలని, అది 100% మేము తీసుకుని వస్తాం. దాంట్లో ఏ మాత్రం డౌట్ లేదు. ఇంకోటి ఏంటంటే